అందరికీ నమస్కారం. ఈరోజు విశేషం ఏమిటంటే, ఆల్ ఇండియా రేడియో కేంద్రం నెల్లూరు వారు హర్షాని ప్రకృతి వ్యవసాయాన్ని గురించి తెలియజేయవలసిందిగా వారు ఆహ్వానించడం జరిగింది. ఈరోజు స్టూడియోకి వెళ్ళి ఆ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. ఇంతకు ముందు రోజుల్లో మన పూర్వీకులు మొదట్లో టీవీలు, సెల్ ఫోన్లు ఏవీ లేని రోజుల్లో ఆ రేడియోల్లో మహాదానందంగా ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఏ ఏ రంగాల్లో ఉన్నప్పటికీ, వాళ్ళు పట్టణాల్లో ఉన్నా పల్లెటూరులో ఉన్నప్పటికీ, వాళ్ళు వాళ్ళ దినచర్యల్లో భాగంగా పనులన్నీ చేసుకొని సాయంకాలం టీవీల దగ్గర, అది ఈ రేడియో కేంద్రాల దగ్గర వచ్చి రేడియోలలో ఎవరి ఇళ్లలో వాళ్ళు వింటుంటే ఎంతో ఆనందించేవాళ్ళు. ఆ ఆనందం అనేది మనం ఎలకట్టలేదు. దాంట్లో అన్నీ వచ్చేవి. అదే దేవుళ్ళ ప్రోగ్రాలు, ఇట భక్తి పాటలు, ఆ విధంగా సినిమా పాటలు, ఎంతో ప్రజలకు ఉపయోగపడే, రైతులకు ఉపయోగపడే పాడి పంటలు, కార్మికులకు కూడా ఉపయోగ కార్మికుల కార్యక్రమాలు అన్నీ సర్వం ప్రతి ఒక్కటి బుర్ర కథలు, హరికథలు ఎన్నో అద్భుతంగా వచ్చేది ఆ రోజుల్లోనూ. అలాంటిది ఈ రోజులంటే అన్నీ ఉన్నాయి. సెల్ ఫోన్లు, టీవీలు, ప్రతి ఒక్కటి టెక్నికల్గా డెవలప్ అయింది. ఆ రోజుల్లో ఏమీ లేకపోయినా కూడా ఆ రేడియోలు అనేవి ఎంతో ప్రజలకు ఆనందపరిచేది. ఎందుకు ఇవన్నీ చెప్పవలసి వస్తుందంటే, మొదట్లో మొదట్లోనే టీవీ అది రేడియో కేంద్రం ఉండేది. ఎప్పటికైనా మొదటిది అదేను. ఈ రోజుల్లో కూడా మన మహానగరాల్లో కానీ, పట్టణాల్లో కానీ, పల్లెటూరులో కానీ ప్రతి ఒక్కరు చాలామంది వాటిని ఇప్పుడు కూడా వీక్షిస్తున్నారు. ఇంకా మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వాటిని అప్పుడప్పుడు ఆయన ఆ సందేశాల్ని ఆ రేడియోల ద్వారా తెలియజేస్తుంటాడు. దేశ ప్రజలందరూ కూడా వాటిని విని ఎంతో ఆనందపడడం జరుగుతుంది. ఇంత గొప్ప విశిష్టమైనటువంటి రేడియో కేంద్రాల్లో ఈరోజు ఒక యువ రైతుగా హర్ష ఆర్గానిక్ ప్రకృతి వ్యవసాయాలు చేయడం, వాటిని గుర్తించి వాళ్ళు ఆహ్వానించి ఆ వివరాలు చెప్పనడం అనేది మాకు Harshath Vihar టీంకి ఇది చాలా సంతోషకరమైన విషయం. మేము ఆనందపడుతున్నాము. త్వరలో ఇది ప్రసారం అవుతుంది. మీరు కూడా శ్రోతలు దీన్ని చూసి ఎంతో దీన్ని విని ఎంతో ఆనందించవలసిందిగా కోరుతున్నాము. ఇంకో విషయం ఏంటంటే, రేడియో కేంద్రంలో ఈరోజు పాల్గొనడం అనేది మాకు తొలి తొలి అనుభవంగా విశేషంగా ఉంది. ఇంత ముందు రోజుల్లో దినపత్రికలు కానీ, టీవీ ఛానల్స్, సోషల్ మీడియా వాళ్ళు, ఇతర జిల్లాల నుండి రైతులు ప్రతి ఒక్కరూ మన పొలాలకు వచ్చి వీక్షించడం జరిగింది. ఆ అనుభవాలన్నీ ఉండేవి. అందువల్ల ఈ రేడియో అనుభవం అనేది ఈరోజు రావడం అనేది మేము హర్షత్ టీం అందరం చాలా సంతోషపడుతున్నాము. ఇదంతా కూడా ప్రతి ఒక్కరూ మీరు ఆదరించబట్టే ఎన్ని జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా హర్ష ఛానల్ ఒకటి తయారు చేసి వా వాట్సాప్, ఫేస్బుక్లు అన్నీ పెట్టడం, వాటిని చూసి ఎంతోమంది ఆనందించడం జరుగుతూ ఉంది. ఆ విధంగానే మిల్లింగ్ ట్రాన్స్పోర్టర్గా హర్ష చేస్తున్నాడు. ఈ కృషి అంతా ఆయన రోజు దినచర్యల్లో మీరు ప్రతి ఒక్కరు చూస్తున్నారు. అందుకే వాటికి అంత గౌరవం, అంత గుర్తింపులు వస్తున్నాయి. ఇవన్నీ చూసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అభినందించడం కానీ, ప్రోత్సహించడం కానీ చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ఆశీస్సులు హర్షాకు ఉండాలని మేము కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం ఎలా ముందుకు పోతూ ఉంటుంది, పది మందికి సమాజంలో మంచి ఆహారం అందించేమనే ఒక తృప్తి మాకు మిగిలిపోతుంది. ఈ విధంగా ఎల్లవేళలా మీ అందరి ఆదర అభిమానాలు మాకు హర్షాకి, మా టీంకి అందరికీ ఉండాలని మేము కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఎప్పుడు ప్రకృతి వ్యవసాయంతో ముందుకు పోతున్నాం. ఇప్పుడుండే యువతరం కూడా ఇష్టమైన వ్యక్తులు ఆ వ్యవసాయ రంగంలోకి రావచ్చు. వస్తే వాళ్ళు కూడా ఇంకా మంచిది, బాగుంటుంది. ఓకే, సెలవు.